విడచిపోలేదయా, మరచిపోలేదయా, విడచిపోలేదయా, మరచిపోలేదయా, మరచిపోలేదయా, నన్ను మరచిపోలేదయా.
మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుడు తన కనికరాన్ని బట్టి, తన కృపను బట్టి ఆయన మనల్ని బలపరిచి, భద్రపరిచి కాపాడినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకి చెల్లునుగాక. ప్రియులరా, ప్రతి దినం ఈ విధంగా ప్రభువుని స్తుతించి ఘనపరచడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి కృపా కనికరాన్ని బట్టి ఆయనకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం. రండి ప్రియులరా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాకోబు పత్రిక 1వ అధ్యాయము కొన్ని మాటలు, కొన్ని వచనాలు మనం చదువుదాం. యాకోబు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడు ఆయన. ఈ యాకోబు పత్రిక ఎవరి కోసం రాశాడు, ఎందుకు రాశాడు అని అంటే, మొదటి వచనంలో దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు అను ఆ యేసు ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి రాయునది. మనం గమనిస్తే గనుక ఎవరికి పత్రిక రాయబడింది అనంటే, అన్య దేశముల యందు చెదిరిపోయినటువంటి 12 గోత్రాల వారికి రాయబడింది. అప్పట్లో దేవుని సంఘాన్ని భయంకరమైన హింస కలిగినప్పుడు ఆ హింస వలన అనేక మంది చెదిరిపోయారు. చెదిరిపోయినటువంటి వారికి రాసినటువంటి పత్రిక ఎవరికి, ఎక్కడ చెదిరిపోయారు అనంటే, అన్య దేశాల యందు చెదిరిపోయినటువంటి గోత్రాలలో ఉన్నటువంటి వారికి. మనం ఆలోచన చేస్తే ఈ పత్రిక రాసిన విధానం, వాళ్ళు అనుభవించిన శ్రమలు, వీటిని గుర్తు చేసుకుని వాళ్లను ధైర్యపరుస్తూ దేవుని కొరకు ఎలాగ వాళ్ళు బ్రతకాలో ఆ విధంగా క్రీస్తులో వాళ్ళు ఏ విధంగా జీవించాలో రాసినటువంటి పత్రిక ఈ పత్రిక. మనం చూస్తే రెండవ అధ్యాయ రెండవ వచనాన్ని చూస్తే గనుక, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఎక్కడ అనంటే దేవుడు అంటాడు, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, విశ్వాసమునకు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకున్నది. ప్రియులారా, ఇక్కడ మీ విశ్వాసమునకు కలిగే పరీక్ష, ఈ పరీక్ష అది శ్రమలైనా, అది రోగమైనా, అది ఎలాంటి బలహీనత అయినా మీ జీవితంలో వస్తున్నప్పుడు, కలుగుతున్నప్పుడు దానిని బట్టి మీరు సంతోషించాలి, దానిని బట్టి మీరు ఆనందపడాలి. ఆ ఓర్పును పుట్టిస్తుంది ఆ పరీక్ష. ఓర్పు అనేది నీ జీవితంలో కలగాలి. అరే, ఎందుకు వచ్చిన శ్రమలు, ఎందుకు వచ్చిన ఈ బాధ, నాకే రావాలా, నాకే ఈ సంభవించాలా, నాకే ఈ రోగం రావాలా, అరే ఏంటి పరిస్థితి అని కృంగిపోతూ కృషించిపోతూ ఉన్నావేమో. దేవుడు అంటాడు, నీ పరీక్షకు ఓర్పు అవసరం. అందుకే నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహానందమని ఎంచుకునండి. ఓర్పు అనేది అవసరం. శ్రమలో ఓర్చుకోవాలి, బాధలు వచ్చినప్పుడు ఓర్చుకోవాలి, కష్టం వచ్చినప్పుడు ఓర్చుకోవాలి. ఎందుకంటే నిన్ను ఒక ఉన్నతంగా చేయడానికే ఈ పరీక్ష, నిన్ను ఒక అద్భుతంగా మార్చడానికే ఈ పరీక్ష అవసరం. పరీక్ష లేకపోతే ఉన్నతమైన స్థితికి వెళ్ళలేరు. విద్యార్థికి పరీక్ష అవసరం. ఆ పరీక్ష ఉంటేనే పై తరగతికి వెళ్ళడానికి అవకాశం ఉంది. పరీక్ష లేకపోతే సంవత్సరం అంతా చదివింది వృధా అయిపోతుంది కదా. అదేవిధంగా నీ జీవితంలో కూడా కొన్ని పరీక్షలు అనుమతించబడతాయి. అది ఏ పరీక్ష అయినా సరే, కుటుంబంలో సమస్యల, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల, అది ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు నీ జీవితంలో ఈ పరీక్షను ఎందుకు అనుమతించాడు అని అంటే, నిన్ను ఒక ఉన్నతంగా మార్చి పరిపూర్ణంగా పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా నిన్ను నిలబెట్టి ఆయనకు మహిమ తెచ్చే వ్యక్తిగా నిన్ను చేయడానికే దేవుడు ఇస్తున్న పరీక్షలు. ప్రైజ్లో.
అందుకే వాక్యం ఏమంటుంది అని అంటే 4వ వచనంలో, మీరు సంపూర్ణులను అనునాంగులును ఏ విషయములోనైనను కొదువు లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. పిల్లల, దేవుని విషయంలో మీ విషయంలో కొదువు లేని వారై ఉండాలి, సంపూర్ణులై ఉండాలి, అనునాంగులైన ఉండాలి. దానివల్ల ఓర్పు తన క్రియను కొనసాగించండి. ఓర్పు, ఓర్పు ఓర్చుకోవాలి. శ్రమలో ఓర్చుకోవాలి, ఇబ్బందుల్లో ఓర్చుకోవాలి. నీకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదం దేవుడు దాచాడు. అందుకే పౌలు అంటారు, విశ్వాసాన్ని కాపాడుకున్నా, పరుగును తుదముట్టించాను, నా కొరకు జీవ కిరీటం ఉంచబడింది. నాకే కాదు, నాకులాగా పోరాడిన ప్రతి ఒక్కరికి జీవ కిరీటం ఉంచబడిందని దేవుడు మాట్లాడతాడు. నీ జీవితములో అనుభవిస్తున్న శ్రమ ఏదైనా సరే దేవుడు తప్పక నీ బ్రతుకును ఆశ్చర్యకరంగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఉన్నతమైన దీవెని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. యోబు జీవితంలో కలిగిన శ్రమ మనకందరికీ తెలిసిన విషయమే. ఎంత శ్రమ పడ్డాడో యోబు. పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, అన్నీ పోయినాయి. చివరికి భార్య కూడా ఓ దూషించి చచ్చిపో అని అంటుంది. దేవుడా దేవుడా అని ఎందుకంటావా అని అంటుంది. తట్టుకున్నాడు, నిలబడ్డాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు. తన నోటి ద్వారా కూడా దేవునిని దూషించిన వాడు కాదు యోబు. నా విమోచకుడు సజీవుడు అని అన్నాడు. ఈ రోజున నువ్వు అలా అనగలుగుతున్నావా? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అని అన్నాడు. అలాంటి విశ్వాసం నీకు కలిగి ఉన్నావా? యోబులాగా నిలబడిన వ్యక్తిగా భార్య అని కూడా అంటాడు, దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవడమే కానీ ఆయన అనుమతించిన శ్రమను పొందుకోవడానికి మనం తగమా? ఈ రోజున శ్రమ వచ్చిందని కృంగిపోతూ దేవుడు ఏం చేశాడులే అనుకుని మరలా లోకం వైపు పరుగులు తీస్తున్నావే, జాగ్రత్త. దేవుడు నీ విషయంలో కార్యం చేయబోతున్నాడు. దేవుడు నీ విషయంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ఆయన ప్రతి విషయంలో కొదువు లేని వారై మీరు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దుఃఖాన్ని చూస్తున్నాడు, కన్నీటిని తుడుస్తాడు ఆయన. నువ్వు దేవునికి లోబడితే, దేవుని మాట వింటే, ఆయన కోరుకున్నట్లుగా నువ్వు బ్రతికితే ఏది కావాలన్నా దేవుడు నీకు ఇస్తాడు. అలా కాకుండా దేవుడు చెప్పంది చెయ్యి, దేవుడు చెప్పమన్నది చేయకుండా దేవుడు వద్దన్నది చేస్తూ నీ జీవితాన్ని కొనసాగిస్తే గనుక దేవుడు నీ విషయంలో ఏది చేయలేడు. ఆయన చేయలేడు.
కనుక ఆయన కొరకు జీవించే వ్యక్తులుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని పరిపూర్ణమైన విశ్వాసముతో పరిశుద్ధతలో నమ్మకస్తులై మీరుండాలని దేవుడు కోరుతున్నాడు. ఏ విషయంలో నీ జీవితంలో తప్పిపోతున్నావో, ఏ విషయంలో నిందిస్తున్నావో, అందుకే భక్తు వాక్యం అంటది, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు. మర్చిపోయి ఉంటే ఎలా బ్రతికేవాడు కాదు, ఎలా బ్రతికేదానివి కాదు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన నీ పట్ల కృప చూపిస్తున్నాడు. నీ విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు ఆయన. నన్ను కనికరించు ప్రభువా, కృప చూపించు నాయన అని చెప్పేసి ప్రార్థన చేసుకుందామా? అలాంటి ఓర్పు సహనము నాకు దయచేయి నాయన. యోబులాంటి సహనం ఓర్పు నాకు దయచేయి ప్రభా. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, వాక్యమైన మీ బిడ్డలను దీవించండి. అలాంటి ఓర్పుతో సహనముతో ఆత్మీయతలో మీ బిడ్డలు వర్ధిల్లునట్లుగా, నీ కొరకు రోషంగా బ్రతుకున్నట్లు కార్యం చేయమని, బలపరచమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord.